Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. సో నేనైతే ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో మనకి పెళ్ళిళ్ళు అయినా, బర్త్డేస్ అయినా, ఏ టైప్ ఆఫ్ ఫంక్షన్స్ అయినా సరే రిటర్న్ గిఫ్ట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదా. అలాంటి best return gifts wholesale and retail గా దొరికే బెస్ట్ షాప్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను అనమాట. అదే శ్రీ లక్ష్మీ నరసింహ గిఫ్టీస్ షాప్. సో ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ అంతా ఉంది. అది కూడా జస్ట్ 10 రూపాయల నుంచే మొదలవుతుంది అనమాట. సో ఐటమ్స్ ఎలా ఉన్నాయంటే ఎవ్రీథింగ్ మీతో షేర్ చేసేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. ఇక్కడైతే కలెక్షన్ చాలా బాగుంది. Different different return gifts items అన్ని ఉన్నాయి. ప్లాస్టిక్ అండ్ పింగాణి ఇంకా గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి మేడం. ఓకే, అండ్ 10 రూపీస్లో మీకు చెప్పాను కదా, 10 రూపీస్లో ఐటమ్స్ చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. మీరు ఈ విధంగా 10 రూపీస్ నుంచే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నా కూడా స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి 10 రూపీస్, ఒక్కొక్కటి 20 రూపీస్, ఒక్కొక్కటి 25 రూపీస్ అలా పడతాయి అన్నమాట. మీకు సెట్స్ వైజ్ కావాలన్నా కూడా చూడండి, ఇలా సెట్స్ వైజ్ కూడా ఉంటాయి. మీరు హోల్సేల్గా తీసుకున్నారంటే సూపర్ డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు. సో మనం ఫంక్షన్స్ కానీ అట్లాగా బల్క్గా తీసుకుంటాం కాబట్టి ఈ స్టోర్లో చాలా చాలా యూజ్ అవుతుంది. సో చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. హెవీ స్టోరేజ్ టిన్స్ ఉన్నాయి అండ్ స్మాల్ సైజ్ కూడా ఉన్నాయి. కిచెన్ ఆర్గనైజింగ్ అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట ఈ ఐటమ్స్ అన్ని కూడా. అంతేకాకుండా మనకి స్టీల్లో కూడా వాటర్ బాటిల్స్ ఉన్నాయి. సో రిటర్న్ గిఫ్ట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తూ ఉంటాం కాబట్టి దానికి తగ్గట్టే ఉన్నాయన్నమాట. ఇలాంటి బాటిల్స్ కానీ చాలా బాగున్నాయి. జస్ట్ 100 రూపీస్ నుంచే మీకు స్టార్టింగ్ అంటే చాలా రీజనబుల్లో మనకు దొరికేసినట్టే. ఇవి కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి యాక్చువల్లీ పిల్లల బర్త్డేస్కి, బర్త్డే సెలబ్రేషన్స్కి చాలా బాగుంటాయి. అండ్ అంతేకాకుండా ఈ విధంగా బాక్సెస్ వైజ్ కూడా మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వచ్చు అనమాట. బర్త్డేస్కి అట్లాగా, స్కూల్లో పిల్లలకి కానీ అలాగా చాలా బాగున్నాయి. కిడ్డీ బ్యాంక్స్ ఉన్నాయి అండ్ లంచ్ బాక్సెస్ ఉన్నాయి చూడండి.
వస్తాయి మేడం, సింగిల్ గా కూడా ఇస్తా.
సింగిల్ గా కూడా.
సింగిల్ గా కూడా ఉంది.
ఓకే ఓకే, సో మీకు ఇలా సింగిల్ గా కావాలంటే వస్తుంది అండ్ ఇలా పేర్లా కావాలన్నా కూడా వస్తుంది. సో డ్రై ఫ్రూట్స్ కానీ అట్లాంటివి స్టోర్ చేసుకునేలాగా ఇలా చూడండి. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది మేడం ఐటమ్స్ అన్ని. గిఫ్ట్స్ కావాలి అనుకునే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ మీకు Wholesale అండ్ రీటైల్గా చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నేను చూపించేవి అయితే మాత్రం కొన్ని ఐటమ్సే. మీరు వన్స్ శ్రీ లక్ష్మీ నరసింహ గిఫ్టీస్ని విజిట్ చేశారంటే దగ్గరుండి మోర్ ఐటమ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి ఐటమ్స్ అన్ని కూడా.
అది లోపల గ్లాస్ వస్తుందండి మనకి, పైన ప్లాస్టిక్ వస్తుంది. ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఇప్పుడు న్యూ ట్రెండ్.
ఓకే,
ఇవంతా బాగా రన్నింగ్ లో ఉందండి ఐటమ్. ఇందులో కొన్ని ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ.
ఇవి ఎంత మేడం ప్రైస్?
ఇది 45 రూపీస్ నుంచి ఉంటాయండి.
ఓకే.
ఇది వాటర్ బాటిల్ మేడం. ఇది మనం ఇలా ఓపెన్ చేయొచ్చు.
ఓ
దీనికి థ్రెడ్ కూడా ఉంటుంది, మనం పట్టుకుని అలాగా ఇలా వేసుకునేలా కూడా ఉంటుంది.
ఓకే.
ఇలా చేయొచ్చు. ఇలా ఇలా తాగాలంటే ఇలా ఇలాగా హ్యాండిల్ ఉంటుంది మేడం దీనికి.
ఓ ఓకే. సో మనం ఇలా షోల్డర్కి తగిలించుకునేలా.
షోల్డర్ చిన్నపిల్లలు ఎలా వీలుగా ఉంటే అలా తాగేయాలి.
సో ఇక్కడ మీకు రిటర్న్ గిఫ్ట్స్ వైజే కాదు, మీ ఇంట్లోకి మంచి మంచి ఐటమ్స్ కావాలన్నా కూడా, సింగిల్ ఐటమ్ కావాలన్నా కూడా ఇస్తారనమాట. అది కూడా బెస్ట్ డిస్కౌంట్తో.
ఇది Temperature bottle madam.
ఇదేంటి? Okay, temperature bottles. ఇలాంటివి కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే, ఇవి
ఇవి మనకి రిటర్న్ గిఫ్ట్స్ పర్పస్ మేడం.
డిఫరెంట్గా ఉన్నాయి కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓ ప్రతి ఐటమ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అండ్ క్వాలిటీగా ఉన్నాయి.
ఇది మనం
ఇక్కడ నుంచి అయితే 40.
40 రూపీస్ నుంచి మేడం స్టార్టింగ్.
ఓకే, ఓ ఇక్కడ మనకి 40 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
40 రూపీస్ నుంచి.
సో చూడండి ఇలా సెట్స్ వైజ్ కానీ
అది ఒక పీస్ మేడం, ఒక పీస్ వచ్చి 40 రూపీస్ పడుతుంది wholesale.
ఇది. Okay, ఇది ఓన్లీ 40 రూపీస్ అట, ఒక్కటే సింగిల్ పీస్. ఇలా మీకు రెండుగా కావాలన్నా కూడా ఇలా బాక్స్తో వస్తుంది అనమాట. బాక్స్ ఏంటంటే మనకి ఇవి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి చక్కగా క్యారీ బ్యాగ్ లాగా వస్తుంది బాక్స్ అంతా కూడాని. ఇవన్నీ కూడా ఆ టైప్ ఆఫ్ సెట్స్ జస్ట్ 40 నుంచి స్టార్టింగ్ అయ్యే సెట్స్ అనమాట. సో ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. And like dining sets కింద మనకి ఇవా.
48 rupees madam, 48, 50 రూపీస్ అలా.
ఓకే ఓకే, ఇక్కడైతే మొత్తం 4 వచ్చింది.
అది 4 పీస్ మేడం.
ఇది 4 పీస్. సో ఇది 2 పీస్, ఇది 4 పీస్. 4 పీస్లో కూడా చాలా డిఫరెంట్ సెట్స్ ఉన్నాయి.
అది న్యూ మోడల్ మేడం.
ఇదా? ఓకే ఓకే, ఇది న్యూ మోడల్ అట. చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇవైతే టూ సెట్స్ వచ్చాయి అనమాట. ఇలా కూడా మీకు 4గా కావాలన్నా ఇలా ప్లేట్లో ఆర్గనైజింగ్ వచ్చాయి. ఇవన్నీ కూడా డైనింగ్ సెట్స్కి చాలా బాగుంటాయి. అంతేకాకుండా చూడండి ఇలా.
ఇవి 90 రూపీస్ హోల్సేల్గా వచ్చేసి మనకి 90, 100 అలా ఆ లోపల పడతాయి.
ఓకే ఓకే, సో ఇలా మీరు ఇదా?
ఇది 65, అది 65 మేడం.
ఇది 65. చాలా బాగుంది.
ఇది 90 to 100 రూపీస్లో మేడం.
అండ్ ఆయిల్ క్యాన్స్ కూడా ఉన్నాయి.
ఆయిల్
అండ్ రిటర్న్ గిఫ్ట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మీరు ఎక్కడికో వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మన కాకినాడలోనే శ్రీ లక్ష్మీ నరసింహ గిఫ్ట్ షాప్లో అయితే చాలా ఐటమ్స్ దొరికాయి. బాక్సెస్ మేడం ఇవి?
అవును మేడం.
ఇవి ఎలా మేడం స్టార్టింగ్ ప్రైజెస్?
మనకి హోల్సేల్ వచ్చేసి 110 నుంచి పడుతుంది మేడం. అది మనకి 90 రూపీస్ అలా పడుతుంది మేడం ఆ హాట్ బాక్స్.
110 నుంచి. ఓ ఓకే, హాట్ బాక్సెస్లో అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా హాట్ బాక్సెసే. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఇంకా ట్రెండింగ్లో ఉన్న సెట్స్ ఇవి.
ఇది కూడా న్యూ మోడల్ మేడం.
ఏంటి మేడం ఇదా?
ఇది కూడా న్యూ మోడల్ మేడం. ఇవన్నీ కూడా
ఓకే, సో డిజైన్స్ క్యాప్స్ కానీ.
మనకి హోల్సేల్గా 140 రూపీస్, 130 రూపీస్ అలా పడుతుంది.
Okay okay
సెన్సో కంపెనీ అని చెప్పాను కదా, అవన్నీ జ్యూసర్స్.
ఓకే, onion cutters,
అది dry fruit cutter madam.
dry fruit cutter ఇది.
అవును మేడం.
ఓ సో బాదం కాజు అన్నీ మిక్స్ అయిపోతాయి చక్కగా.
అండ్ వెజిటేబుల్ కట్టర్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
మనకి 40 రూపీస్ నుంచి 45 నుంచి మనకి 100 రూపీస్ వరకు పడతాయి మేడం.
ఇలా చక్కగా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు
ఇవ్వచ్చు మేడం. సింగిల్గా 40-45 రూపీస్లో మనకి వచ్చేస్తుంది. పైన మనకి హ్యాండిల్తో పాటు వస్తుంది క్యారీ చేయడానికి.
ఓకే హ్యాండిల్తో పాటు వస్తుంది, ఇలా బాక్స్లా వస్తుంది క్యారీ చేయడానికి. సో ఇవి ఇప్పుడు ప్రజెంట్ ఇంకా ట్రెండింగ్లో ఉన్న రిటర్న్ గిఫ్ట్స్ ఇవి.
అవును మేడం.
చాలా మంది ఇవి ఇస్తున్నారు అనమాట ఫంక్షన్స్కి అట్లాగా. ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అండ్ సాసెస్ కానీ ప్లేట్స్లో కానీ ఎలా కావాలంటే అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఒకసారి శ్రీ లక్ష్మీ నరసింహ గిఫ్ట్ షాప్కి అయితే రండి, మీరు చూసుకుందరు కానీ దగ్గరుండి చాలా వరకు డిస్ప్లే చేశారు ఐటమ్స్ అన్నీ కూడా. చూడండి, ఆనియన్ కట్టర్స్ కానీ ఫ్రూట్ బాక్సెస్, ఫ్రూట్ ఇదేంటి ఈ మధ్య ట్రెండింగ్ అవుతున్నాయి కదా, సో ఫ్రూట్స్ చక్కగా కట్ చేసి ఇందులో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి కానీ, పింగాణి ఇవన్నీ చూడండి గ్లాస్ ఐటమ్స్. ఇదిగోండి గ్లాస్ జార్స్. ఇవి ఎక్కడి నుంచి ఉన్నాయి మేడం ప్రైజెస్? గ్లాస్లో 45 రూపీస్ నుంచి ఉన్నాయి.
ఇవి 45 రూపీస్ నుంచి మేడం.
సో మీరు ఇలా గిఫ్ట్స్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు అనమాట. గ్లాస్ ఐటమ్స్ మన కిచెన్లో అట్లాగా. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
అది Cello company madam.
Cello company.
మన ఫ్రిడ్జ్ స్టోరేజ్ టైప్లో సెల్లో ప్రతిదానికి మనకి పర్సంటేజ్ డిస్కౌంట్ ఉంటుంది మేడం.
ఓ అవునవును.
ఎంఆర్పి ప్రైస్ కాకుండా మనకి సెల్లో ఎక్స్క్లూజివ్ తీసుకున్నాం కాబట్టి మనకి పర్సంటేజ్ ఇస్తారు.
ఓకే ఓకే
బాక్స్ వచ్చేసి మనం టీ కానీ కాఫీ కానీ వేసుకొని హాట్ పోకుండా ఉంటుందండి, వేడి చల్లారకుండా ఉంటుంది.
ఓకే.
ఇది సెన్సర్లో వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది.
ఓ అంటే ప్లాస్కో లాగా. ఎంత మేడం ఇది?
అది మనకి 180 రూపీస్ అలా పడుతుంది.
ఓకే ఓకే
బల్క్గా అయితే మనం ఇంకా తక్కువ 140 రూపీస్కి అలా రావచ్చు.
ఓకే
సింగిల్ జగ్ కావాలి అనుకుంటే ఇది కాఫీ మగ్ అన్నమాట. ఇందులో కాఫీ మనం ఎక్కువ క్వాంటిటీలో తాగుతాం కాబట్టి
ఓకే. చక్కగా లోపల స్టీల్ వచ్చింది, హీట్ అలా ఉంటుంది.
లోపల స్టీల్ వస్తుంది, హీట్ అలా ఉంటుంది.
ఇప్పుడు వింటర్ సీజన్ అసలే త్వరగా చల్లారిపోకుండా చాలా బాగుంటాయి.
ఇది చాలా మోడల్స్ Wholesale కూడా ఉంటుంది.
ఓ చాలా వావ్ బాగున్నాయి మేడం ఐటమ్స్ చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలెక్షన్ ఉంది. అది ఇవి పింగాణి డిన్నర్ సెట్స్ టైప్ అవినా? ఓకే. సో పింగాణీలో కూడా మీకు ఈ టైప్ ఆఫ్ జార్సెస్ వస్తున్నాయి అనమాట. అండ్ ఇవి లిడ్స్ టైప్ డైనింగ్ సెట్స్ లాగా, కంప్లీట్ డైనింగ్ సెట్స్ కూడా ఉంటాయి మేడం?
ఉంటాయి మేడం.
ఓకే, ఇవన్నీ డైనింగ్ సెట్స్ టైపు. ఇవి ఎంత గ్లాస్ బౌల్సా మేడం?
అదంతా Glass madam,
okay, ఇవన్నీ కూడా గ్లాస్ బౌల్స్ అనమాట.
glass bowl return gift purpose.
చూడండి. Okay, ఇవన్నీ గ్లాస్ ఐటమ్స్ కాబట్టి జాగ్రత్తగా పట్టుకోవాలి. అండ్ సిరామిక్ కప్స్ కూడా ఉన్నాయి.
లోపల గ్లాస్ వస్తుంది మేడం.
స్టీల్ అండ్ గ్లాసా మేడం? ఓకే, ఇవి ఎంత పడుతున్నాయి మేడం?
అది మనకి
ఓకే, అలా ఉన్నాయి ఆ రేంజ్లో.
130, 140 అలా పడుతుంది.
ఎందుకంటే ఇది చాలా బరువు ఉంది అండ్ స్టీల్ వచ్చింది కదా పైన కవరేజ్, మనకి ఇందులో ఏది ఉంది అనేది ఈజీగా తెలుస్తుంది.
స్టీల్ మేడం కనిపిస్తుంది, పైన స్టీల్ వస్తుంది మేడం.
స్టీల్ వస్తుంది.
సింగిల్ పీస్ కావాలన్నా ఉంటుంది మేడం, డబుల్ కావాలన్నా ఉంటుంది, బిగ్ సింగిల్ కావాలన్నా ఉంటుంది మేడం.
బాగుంది. ఓకే,
గ్లాస్ పైన వచ్చేటప్పుడు ప్లాస్టిక్ వస్తుంది,
ఈ ఐటమ్ అయితే మీ దగ్గర చూస్తున్నాను, చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి.
చాలా క్వాలిటీ ఉంటుంది మేడం.
సో గ్లాస్ పైన
క్యాప్ అది కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
స్ట్రాంగ్ ఉంటుంది, పగిలిపోవు మెయిన్. కొంచెం కేర్ఫుల్గా యూజ్ చేసుకోవచ్చు గ్లాస్ ఇలా ఉంటే.
ఇవన్నీ సెల్లో మేడం.
ఇవన్నీ సెల్లో హాట్ బాక్సెసా?
అవునండి,
ఓ సెల్లో హాట్ బాక్సెస్ అట. ఇవి కూడా చాలా బాగున్నాయి. అంటే బ్రాండెడ్లో కావాలనుకునే వాళ్ళకి ఈ అలా కూడా కావాలంటే ఉంటాయి.
అవును మేడం.
ఓకే, లంచ్ బాక్సెస్ చాలా చాలా ఇంపార్టెంట్. స్నాక్స్ బాక్సెస్ కానీ లంచ్ బాక్సెస్ కానీ స్టీలే మెయిన్ పెట్టాలి.
స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది మేడం, సెన్సో ఐటమ్ అది మనకి మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓ ఓకే. అండ్ లంచ్ బాక్సెస్ ఏ కాస్ట్ నుంచి ఉండొచ్చు మేడం?
మనకి అంటే కంపెనీలో సెల్లోనే ఉన్నాయి మేడం, నార్మల్గా కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
మనకి 100 రూపీస్ నుంచి మనకి 500, 1000 వరకు ఉన్నాయి మేడం.
ఓకే, అంటే మనం తీసుకునే మోడల్ని బట్టి కూడా ప్రైస్ ఉంటుంది.
ఇదిగోండి ఐటమ్ని బట్టి చూడండి మేడం, స్టీల్ వచ్చేసి ఇంకా అసలు పోవడం కానీ అలా ఏముండదు.
ఓకే, అవును. ఓకే, అంటే ఇవి లీక్ అవ్వకుండా లాక్స్ బాగా ఇచ్చాడు ప్రతి బాక్స్కి.
అవునండి, లీక్ అవ్వవు మేడం. ఇందులో 3 కలర్స్ వస్తాయండి.
ఓ ఓకే, ఇది కూడా చాలా బాగుంది. ఇందులోనే
పిల్లలకి గిఫ్టింగ్ అది ఇవ్వడానికి, బర్త్డే పార్టీస్కి, క్రిస్మస్లో అవి పంపించడానికి చాలా ఫాస్ట్గా వెళ్తుంది మేడం.
ఓకే
అదొక ఐటమ్, అదొకటి అదొకటి మేడం.
ఓకే, ఈ ఐటమ్ ఈ కప్ అండ్ సెపరేట్ సెట్ పిల్లలకి ఈజీగా లాక్ చేసుకోవడానికి, ఓపెన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. దేనికి దానికి మనం చక్కగా ఫ్రూట్ పెట్టచ్చు, కర్రీ పెట్టచ్చు. ఓకే, ఓ చాలా బాగుంది.
క్వాలిటీ కూడా బాగుంటుంది మేడం. ప్లాస్టిక్ కాదండి, ఇది ఫైబర్ వస్తుంది.
ఫైబర్ వస్తుంది. ఓకే, చాలా బాగున్నాయి మేడం సెట్స్.
ఇలా పైన వచ్చేసి మనది fridge covers madam.
Fridge covers చాలా ఉన్నాయి, కలర్స్ అవి.
అవును మేడం,
ఇవి ceramic cups.
Ceramic cups madam.
ఇవేలా madam?
అది ఈచ్ కప్ వచ్చి మనకి 15 రూపీస్ పడుతుంది.
15 రూపీస్.
అవునండి.
ఓకే, డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయి.
డోర్ మ్యాట్స్ మనకి 40 రూపీస్ నుంచి 100, 50.
ఓకే,
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి మేడం.
డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉన్నాయి. వావ్.
మనకి తక్కువలో కావాలన్నా తక్కువలో ఉన్నాయి, హై రేంజ్లో కావాలన్నా ఉన్నాయి మేడం.
ఓకే, నెక్స్ట్ ఇవి బిన్స్, మన లాండ్రీ బిన్స్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు, స్టోరేజ్ అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవునండి, యూజ్ చేయొచ్చు.
కూడా సెల్లో మేడం,
ఇదంతా సెల్ ఎక్స్క్లూజివ్ అండి, ఇది only cell.
exclusive collection, premium quality.
అవును,
సో కొంచెం ప్రీమియం క్వాలిటీలో ఐటమ్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఎక్స్క్లూజివ్ కలర్స్ అండ్ మోడల్స్లో ఉన్నాయి. వాటర్ బాటిల్స్, లంచ్ బాక్సెస్ అవన్నీ.
లోపల స్టీల్ వస్తుందండి, పైన సిప్పర్ వాటర్ బాటిల్ మేడం.
ఓకే,
ఇది మనకు పోదండి, స్ట్రాంగ్గా ఉంటుంది మేడం.
ఓ ఓకే, అవెంజర్స్ థీమ్సా? ఈ లోపల అంతా కూడా సెల్లో అంతా కూడా స్టీలే.
లోపల స్టెయిన్లెస్ స్టీల్ మేడం.
ఓకే, ఈ బాటిల్స్ కూడా చాలా బాగున్నాయి madam.
అవి hot and cold madam, 24 hours hot and cold
Hot and cold. Okay, అంటే మనం హాట్ వాటర్ వేస్తే హాట్ వాటర్ కింద ఉంటుంది, కూల్ వాటర్ వేస్తే కూల్ వాటర్ కింద ఉంటుంది.
ఉంటుంది కింద
ఓ చూడండి ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా అవే అన్నమాట. సైజెస్ ఉన్నాయి అండ్ డిజైన్స్ మోడల్స్ ఉన్నాయి. ఇవి కంప్లీట్ స్టీల్ అన్నమాట.
స్టీల్ వస్తుంది మేడం. పైన బ్యాక్ లెదర్ బ్యాగ్ వస్తుంది.
ఇది leather bag madam.
Leather bag.
Okay, so ఇవి ఎలా ఉంటాయి మేడం? రీజనబుల్ ప్రైజెస్లోనే మీరు డిస్కౌంట్స్ ఇస్తారా?
ప్రైజెస్ మనకి 300 నుంచి ఉంటాయి మేడం.
ఓకే.
ఉంటాయి మేడం. ఒకటి 4 పీస్, ఒకటి 3 పీస్ అండి.
ఆహా, ఇది 4.
మనకి 3 పీస్లో కావాలంటే 3 పీస్, 4 పీస్ అంటే 4 పీస్.
చాలా బాగుంది. ఇది కూడా మోడల్ చాలా బాగుంది.
కలర్స్ ఉంటాయండి.
లంచ్ బ్యాగ్స్ అసలు హ్యాండ్ బ్యాగ్స్ లాగా.
Water proof bag madam.
Okay, steel lunch boxes beautiful bags తో. ఇవి మనం క్లీన్ చేసుకోవడానికి, వాష్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి మేడం.
బాగా ఒప్పుకోవట్లేదు. ఇది కూడా లంచ్ బాక్స్ మేడం.
ఓ,
క్యారీ చేయడానికి సెపరేట్గా ఒప్పుకోవట్లేదు కదా, బ్యాగ్లోనే పెట్టేసుకునేలాగా ఈజీగా బుక్, ఒక బుక్లో అన్నమాట.
సో ఇలా వస్తుంది సెట్. లక్ష్మీ నరసింహ గిఫ్ట్ షాప్లో అయితే ఐటమ్స్ చాలా బాగున్నాయి. మీకు హెవీ స్టోరేజ్ ఐటమ్స్ దగ్గర నుంచి స్మాల్ ఐటమ్ వరకు ఆల్ టైప్ ఆఫ్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. Best quality and best reasonable ప్రైజెస్లో ఇస్తున్నారనమాట. Wholesale కావాలనుకున్న వాళ్ళకి, రీటైల్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఇక్కడ ఐటమ్స్ దొరికేస్తున్నాయి. సో ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్ ఇంకా స్టార్ట్ అవబోతుంది అండ్ బర్త్డే సెలబ్రేషన్స్ కానీ ఎవరికైనా మీరు రిటర్న్ గిఫ్ట్స్ కావాలి అనుకుంటే సో శ్రీ లక్ష్మీ నరసింహ గిఫ్ట్ షాప్కి అయితే వచ్చేసేయండి. అండ్ ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. మేడం, ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా? వేరే వేరే చోటకి మీరు పంపించాలన్నా పంపిస్తారు. సో మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలంటే నేను అడ్రస్ మీకు క్లియర్గా చూపిస్తాను. ఇన్ కేస్ రాలేని వాళ్ళు బల్క్గా కానీ లేదా సింగిల్గా కొన్ని ఐటమ్స్ కావాలన్నా కూడా మీ స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్ ద్వారా మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మన కాకినాడలో Wholesale రిటర్న్ గిఫ్ట్స్ ఎక్కడ దొరుకుతాయని చాలా మంది నన్ను అడిగారు కదా, సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను.
అడ్రస్ వచ్చేసి మన కాకినాడ సినిమా రోడ్లో మయూరి థియేటర్ పక్కనే ఉన్న మెజెస్టిక్ కాంప్లెక్స్లో అయితే మీకు షాప్ కనిపిస్తుంది. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేసేయండి. స్క్రీన్ పైన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తున్నాను, చెక్ చేసేయండి.